హరిణి ఏం చేస్తున్నావు?
వచ్చేసారా?
వచ్చేసావు నువ్వు, ఏదో ఏదో చక్క పెట్టేస్తున్నావు కదా పెద్ద ఫేరక్కలాగా. ఏం చేస్తున్నావు ఏంటి?
కిచిడి చేద్దామని.
కిచిడియా?
ఆ,
ఆహా, ఏమేమి వేస్తావు ఏంటి చెప్పమ్మ, మన సబ్స్క్రైబర్స్ కూడా చూస్తారు నువ్వు ఎలా చేస్తావు. ఏయ్ ఏమేమి వేస్తావు ముందు?
సరే.
ముందు జీలకర్ర వేసేయి. జీల జీలకర్ర ఇదిగో ఇది.
ఉమ్,
మరి నీకు ఎందుకు ఈ పుర్రాకులు, చక్కగా ఆడుకోవచ్చు కదా.
అర టేబుల్ స్పూన్. హాలిడేస్కి హాలిడేస్కి కదా నాకు టైం దొరికేది.
అందుకని నేర్చేసుకుంటున్నావా ఏంటి? ఆవాలు కూడా వేయి, అర టీ స్పూన్ ఆవాలు.
మరి
నేను చెప్తాను, నువ్వు వేసేసుకో.
ఓకే.
మినప్పప్పు కొంచెం వేయి, కొంచెం వేయి. శనగపప్పు కొంచెం వేయి. అక్కడ ఎండుమిరపకాయలు ఉన్నాయి చూడు, ఇగో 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 ఇక్కడ వేసి ఎండుమిరపకాయలు. ఇప్పుడు ఒకసారి కలుపుకో అన్నీని.
ఉమ్,
అంటే నువ్వు చిన్నపిల్లవు కదా, నీకు తెలియదు కదా, పోపులు చక్కగా ఏగాలన్నమాట ముందు.
ఉమ్, ఉమ్.
ఆ పోపులు వేగినాక అప్పుడు అక్కడ చూడు, ఇంకా బంగాళదుంపలు ఉల్లిపాయలు ఉన్నాయి, తెచ్చి ఇక్కడ పెట్టుకో. మరి పోపు వేగిపోయింది, ఇవేయవా? చూపి, ఇవేంటేంటో చూపించే. ఇప్పుడు పిండేసుకోవాలి.
Potato onion.
Potato ఆనియన్సా?
ఉమ్.
ఓకే. అట్లా పిండి జాగ్రత్త, నూనె తుల్లుద్ది, దూరంగా ఉండు. నేను హెల్ప్ చేయనా? చేస్తా, జాగ్రత్త.
నాకు
తాలింపు అంటుంది. చూసావా ఎంత దూరం తుల్లుతుందో? అదే నీ మీద తుల్లితే ఇంకేమన్నా ఉందా? వేసేసి వేసేసి ఇప్పుడు కలుపు, మరి కలపాలిగా. ఏమేస్తున్నావు?
పచ్చిమిర్చి.
మరి చేతులు మండుతాయి, జాగ్రత్త.
ఓకే.
చాలా పచ్చిమిరపకాయలు ఉన్నట్టున్నాయి కదా, వేసేయి. వేసేసావా?
మ్మ్.
కరివేపాకు కూడా వేసి, చాలా ఫ్రెష్గా ఉన్నట్టుంది.
ఆ, చెట్టు నుంచి తెంపుకొచ్చేస్తే.
చెట్టు నుంచి తెంపావా? చాలా మంచిది కూడా హెల్త్కి. కరివేపాకు తింటే చాలా మంచిదన్నమాట, జుట్టు మంచిగా ఎదుగుద్ది. మీ పిల్లలు బాగా తినాలి మరి. ఫాస్ట్ ఫాస్ట్గా ఏమేస్తున్నావు?
బియ్యం.
ఓకే వేసేయి. బియ్యం వేయించుకోవాలి. నువ్వు కలపగలవా?
మ్మ్.
నీకు బలం సరిపోదు, కలపలేవు. ఇప్పుడు ఏమేస్తున్నావు?
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కచ్చా పిచ్చా దంచుకొని వేయాలి.
ఓకే వేసేసేయి.
వేస్తున్నావు?
అర స్పూన్ పసుపు.
ఓకే, వేసేయి. తర్వాత వేసేయి, వేసేసి ఉప్పు.
ఉప్పు.
అవి స్పూన్ నిండా తీసుకోవాలి. తీసేయి. ఇంకో స్పూన్ వేసేయి. నిండా తీయమ్మా అలా సగం. Very good. ఎప్పుడు కూడా మనం దానికి ఎంత సరిపోద్దో చూసుకొని వేసుకోవాలి. అంటే నీకు తెలియదు కదా, ఆ బియ్యానికి అయితే రెండు స్పూన్లు ఉప్పు కరెక్ట్గా పట్టేస్తుంది. తర్వాత మసాలా పొడి వేయవా?
చెంచా తీసుకోవాలి.
చెంచా తీసుకో, చెంచాతో చెంచా వేసేయి. అలా కాదమ్మా, ఇలా వేసేయి. అది ఇప్పుడు కలిపేసుకో శుభ్రంగా. జాగ్రత్త, క్లాత్ పట్టుకొని కలుపుకో. నేను కలపనా? నెక్స్ట్ ఏం వేస్తావు?
టమాటా.
వేసేసే మరి. ఇప్పుడు ఇవి మంచిగా ఏగాలి కదా ఇవన్నీ. ఏంటి రైస్ వేగిపోయినట్టున్నాయి కదా, సో ఇప్పుడు ఏం చేస్తావు?
ఈ గ్లాస్తో నా ఫోర్ గ్లాసెస్ బియ్యం తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం
రైస్ తీసుకున్నావు, ఫోర్ ఫోర్ గ్లాసెస్ రైస్ తీసుకున్నావు.
సిక్స్ గ్లాసెస్ వాటర్ తీసుకున్నాం ఇదే గ్లాస్తో.
ఓకే.
కొత్త బియ్యం కాబట్టి ఒకవేళ సరిపోకపోతే చూసుకోవాలి.
ఓకే, వేసేసాయి. జాగ్రత్త, ఆవిరి పైకి వస్తుంది, చెయ్యి కాలుద్దునే పోస్తా. ఈరోజైతే హరిణినే చేస్తుంది కిచిడి. చూడాలి, మొత్తం హరిణి చేతి మీదే జరిగింది ఇదంతా. ఎలా ఉంటుందో చూడాలి మరి. ఇప్పుడు మూత పెట్టేస్తే చక్కగా ఉడికిపోతుంది కదా. హరిణి నీ కిచిడి చూద్దామా?
చూద్దాం.
వా, సూపర్ స్మెల్ వస్తుంది, సూపర్గా ఉంది, బిర్యానీలా ఉంది.
సూపర్.
సో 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 నా వీడియో కూడా వణుకొచ్చేస్తుంది అనమాట. తినేద్దామని అది కూడా వెళ్ళిపోతుంది గిన్నెలోకి. దీనిపైన కొత్తిమీర జల్లుతావా? జల్లేసే మరి. కొత్తిమీర జల్లేస్తున్నావా? ఇంక లాస్ట్ అండ్ ఫైనల్ అయిపోయిందా? మూత పెట్టేద్దాం ఒకసారి, మగ్గుద్ది కదా. ఏం చేస్తున్నావు ఇంకా తర్వాత నెక్స్ట్?
కొంచెం కాసిన వేస్తే చాలా బాగుంటుంది.
టేస్ట్ వస్తుంది. ఇంకో చెంచా కూడా వేయి, బాగుంటుంది.
ఇంట్లో కాసిందే కదా, ఫ్రెష్గా ఉంటుంది. ఉమ్, ఇప్పుడు ఏం చేస్తున్నావు?
ఈ డె ఈ ఇంగ్రీడియంట్స్ డెకరేషన్కి యూజ్ చేస్తే బాగుంటుంది.
ఉమ్,
ఇంకా ఇందులో అన్నం కలుపుకొని తింటే ఇంకా సూపర్.
ఆ, పెట్టుకొని తింటావా? ఉమ్, అందులో కూడా ఆనియన్స్ ఉన్నట్టున్నాయి కదా రౌండ్ రౌండ్గా. ఉమ్, చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడైతే నువ్వే టేస్ట్ చేసేస్తున్నావా నీ కిచిడీని? ఉహుం. కాలుతుందా? ఉమ్.
ఇప్పుడు ఈ బిర్యానీతో కిచడీతో ఆనియన్ ఆనియన్ని తింటే సూపర్ ఉంటుంది. అలాగే లైక్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.
ఎలా ఉంది నీ బిర్యానీ టేస్ట్ చెప్పవా మరి? నువ్వు చేసావు కదా కిచిడి.
సూపర్.
నాకు కూడా చాలా ఇష్టం. నువ్వు తిండి నోరు ఊరుతుంది నాకు. ఆ ఉల్లిపాయలు అలా పెట్టుకొని తినడం నచ్చుద్ది.
సూపర్.
బాగుందా? అయితే నువ్వే చేసేసుకున్నావు నీ వంట. ఓ.
అమ్మ నువ్వు.
లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఇంకెందుకు లేట్. బాయ్.